పంట పూర్తయిన తర్వాత అరటి తోటల్లో మొద్దులు శుభ్రం చేసుకునే పనిని ఇక్కడ రైతులు చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు అనిశెట్టి నాగరాజు గారు ఉన్నారు. గతంలో కర్నూలు జిల్లా, ప్రస్తుత నంద్యాల జిల్లాలోని Mahanandi మండలంలో ఉన్న బుక్కాపురం గ్రామం ఇది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా మంది అరటి సాగు చేస్తూ ఉంటారు. నాగరాజు గారు సాగు చేసిన అరటి తోట కూడా పంట పూర్తయిపోయింది. ఈ పంటనంతా కూడా తొలగించే పద్ధతిని వీళ్ళు చేస్తున్నారు. అంటే మళ్ళీ ఇంకో పంట వేసుకోవడానికి ఈ భూమిని సిద్ధం చేసుకుంటున్నారు. అరటి మొద్దులు, అరటి బోదెలు వీళ్ళు క్లీన్ చేసుకుంటున్నారు. అయితే ఇందులో ఇక్కడ రెండు రకాల పద్ధతులు వీళ్ళు ఫాలో అవుతున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నదంతా కూడా పాత పద్ధతి అని చెప్తున్నారు. కత్తులు తీసుకొని మొద్దులని నరుక్కుంటున్నారు. ఇట్లా నరుక్కున్న తర్వాత దీని అన్ని కూడా మొద్దులని పక్కన వేసుకుంటారు, యాకంతా నిప్పు పెట్టుకుంటారు. పాత పద్ధతి ఇది. ఇది ఎట్లా చేస్తున్నారు అనే విషయాన్ని అడుగుదాం. అదేవిధంగా వెనకాల మనకి ఇంకో తోట కనిపిస్తుంది కదా, అక్కడ మాత్రం వీళ్ళు కొత్త పద్ధతిని ఫాలో అవుతున్నారు. పూర్తిగా యంత్రాలతోటి ఈ బోదెలన్నింటినీ కూడా భూమిలోనే కలియ దున్నుకునే పనిని చేస్తున్నారు. ఇది ఎట్లా చేస్తారు, దీనికి ఎన్ని రోజుల సమయం పడుతుంది, ఎంత ఖర్చు అవుతుంది, వెనకాల చేసుకునే పనిని ఎప్పటి నుంచి చేస్తున్నారు, దానికి ఎంత ఖర్చు అవుతుంది, దానివల్ల ఏం ప్రయోజనాలు ఉన్నాయి అనే పూర్తి స్థాయి సమాచారం మనం అరటి సాగు చేస్తున్న అనుభవం కలిగిన రైతు నాగరాజు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం సార్.
మీరు ఎన్ని సంవత్సరాలుగా అరటి సాగు చేస్తున్నారు?
మేము 30 ఇయర్స్ నుంచి చేస్తున్నాం సార్.
30 సంవత్సరాల నుంచి అరటి సాగు చేస్తున్నారు.
మా తాత ముత్తాతల కాలం నుంచి అరటి చేస్తున్నాం.
ఆహా, ఓకే. ఎంత భూమిలో సాగు చేస్తారు మొత్తం?
మేము 15 ఎకరాలు చేస్తాం సార్.
15 ఎకరాలు. ఇప్పుడు ఇది పంట అయిపోయిందా అండి? ఇంకా ఇది ఎన్నిసార్లు పంట తీసుకున్నారు?
అయిపోయింది సార్.
2 గెలలా, 3 గెలలా?
ఇది 2 గెలలే తీసాం సార్.
2 గెలలే తీస్తారు. మామూలుగా 3 గెలలు కూడా తీస్తారా?
3 తీస్తాం సార్.
3 తీస్తారు. ఏ వెరైటీ ఎక్కువ సాగు చేస్తారు? ఇదేనా?
ఇది కర్పూర సుగంధాలు అంటారు సార్ మామూలుగా.
ఏంటిది? ఆహా, సుగంధాలు అంటారు మీ ప్రాంతంలో.
ఏదో కర్పూర సుగంధాలు మా ప్రాంత సుగంధాలు అంతే సార్.
కర్పూరం అన్న ఇదేనా?
అదే సార్ సుగంధాలు అనేది
కర్పూరం అన్న ఇదే, సుగంధాలన్నా ఇదే. మొత్తం అందరు ఇదే వెరైటీ వేసుకుంటారా?
వేసుకుంటారు సార్.
ఇప్పుడు ఇది వేసుకొని ఎన్నాళ్ళు అవుతుంది ఈ చేను?
2 ఇయర్స్ అవుతుంది సార్.
2 సంవత్సరాల క్రితం వేసుకున్నారు. మొదటి గెల వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని తీసేశారు. కొత్తగా ఇట్లా పిలకలు వచ్చి మళ్ళీ రెండో గెల కూడా వచ్చింది.
వచ్చే రెండో గెల వచ్చింది,
ఈ పంట అయిపోయింది, ఇంకా తీసేస్తున్నారు మళ్ళీ పంట వేసుకోవడం కోసం.
తీసేస్తున్నాం. మళ్ళీ పంట వేసుకోవాలా.
అరటిలో పంట సాగు చేసిన తర్వాత ఈ బోదెలన్నీ శుభ్రం చేసుకోవడం అనేది చాలా పెద్ద పని అని అంటారు, అంతేనా?
అవును సార్, పెద్ద పని, పెద్ద పని.
మీరు ఇప్పుడు ఇట్లా ఇప్పుడు దీన్ని ఎట్లా చేస్తారు? పంట పూర్తి అయిపోయింది కదా, ఏమేం చేస్తారు అసలు?
ముందు మా గడపారతో భూమి ఎండకు పడగొట్టేస్తాం సార్.
ఇప్పుడు ఇది గడపారతో పడగొట్టారా ఇవి?
గడపార సార్, గుణపం అంటారు.
ఆహా, ఈ మొద్దులన్నీ అట్లా పడగొట్టినవేనా ఇవన్నీ?
అవును సార్, అంత గడపారతో తీసేస్తాము.
గడపారతో తీస్తారా, కత్తితో కాదా?
కాదు కాదు సార్, కత్తితో కూడా తీస్తారు. అది ఎత్తు ఉంటాయి, ట్రాక్టర్కు కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఇది గడపారతో తీశారు, ఈ మొద్దులన్నీ నరుకుతారా?
తర్వాత ఇది ఈ కొడెలతో నరుకుతాం సార్.
ఎట్లా దాన్ని ఒకసారి నరకండి, దాన్ని చూద్దాం.
ఈ కొడెలతో ఇట్లా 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 నరుకుతాం సార్.
అంటే ఆహా, 2 ముక్కలు ముక్కలు ముక్కలుగా చేసుకుంటారు.
ముక్కలు ముక్కలు చేస్తే తొందరగా ఆరిపోతుంది.
ఎత్తు ఎక్కువ ఉంటుంది కాబట్టి 2-3 ముక్కలుగా చేసుకుంటారు.
చేస్తాం.
ఓకే. ఇట్లా చేసుకున్నాక మళ్ళీ వీటిని ఇందులోనే దున్నుతారా, ఏం చేస్తారు?
లేదు సార్, ఇది మామూలుగా ఒక 10 ఒక 20 రోజులు నెలపాటు అట్టే పెడతాం.
ఇది 15-20 రోజుల పాటు.
ఆరిపోయిన తర్వాత ఈ సొరగల్లో కాల్చేస్తాం. ఈ ఆకు అంతా కాల్చేస్తాం, నిప్పు పెట్టుకుంటాం.
ఏ సొరగ అంటే ఆకంతా ఎండిన ఆకు నిప్పు పెట్టుకుంటారు. ఆహాహా.
నిప్పు పెట్టుకొని కాలనివి ఈ బోదెలు ఓ సాట ఒక పొలంలోనే ఒక వారకు వేస్తాం, గట్టు అమ్మడి వేస్తాం.
ఓహోహో, మంట పెట్టుకుంటే ఆకు మాత్రమే కాలుతుంది, ఈ బోదెలన్నీ కాలవు ఇంకా.
కాలుతుంది, కాలవు సార్. ఇవి తీసేసి కూలీలను పెట్టి ఆడవాళ్ళని పెట్టి ఎత్తి ఇట్లా వేస్తాం. పక్కకి వేస్తాం, ఒక చోట అంతా కువ వేస్తాం.
ఓ దగ్గరే ఓ చోట వేసుకుంటారు, అక్కడోటి అక్కడోటి వేసుకుంటారు. వేసుకొని ఏం చేస్తారు వీటిని?
వేసిన తర్వాత అదే ఒక నెల 2 నెలల దాకా మళ్ళీ కాల్చుతాం,
మళ్ళీ బాగా ఆరిన తర్వాత కాల్ చేస్తారు.
మళ్ళీ కాల్చేస్తాం.
కాల్ చేసుకుని దీనికి అంత ఎంత ఖర్చు అవుద్ది?
దానికి మామూలుగా వచ్చేసి ఎకరాకు అది 10-14 వేలు 15 వేలు ఖర్చు వస్తుంది సార్.
10, 14, 15 వేలు వస్తుందా? అంటే మనుషుల్ని పెట్టించి గడపారతో చెట్టు పడగొట్టాల.
వస్తా సార్. చేసి ఈ మొద్దులు మోసి ట్రాక్టర్ సేద్యం చేసుకోవడానికి అంత మామూలుగా ఇత్తనం
ఎన్నిసార్లు దున్నుకుంటారు ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత?
2-3 సార్లు దున్నుతాం సార్ ఇంకో పంట వేసుకోవడానికి.
2-3 ఏది మళ్ళీ ఇంకో పంట వేసుకోవడానికి. ఇప్పుడు ఈ గెల పనికిరాదు కదండి ఇది, అదే ఇది అయిపోయింది.
పనికిరాదు సార్ ఇది.
ఇప్పుడు ఇవి కూడా తీసేసేవేగా.
అయిపోయింది, అన్నీ తీసేసేదే సార్.
ఏది ఈ కత్తితో ఇట్లా?
పోతుంది.
అంటే మీరు ట్రాక్టర్ పెట్టి దున్నినా కూడా పోతాయి.
ట్రాక్టర్ పెడితే రోటావేటర్కు పోతుంది,
అదే అదే ఇట్లా ఇవన్నీ తీసేసుకోవాల్సినవి ఇవన్నీ కూడా.
రోటావేటర్కు పోతుంది, రోటావేటర్కు పోతుంది సార్. అందుకు అవి తీసేయలే,
ఇవి తీసేయలే, పెద్ద పెద్ద మొద్దులేమో తీసేశారు.
తీసేసాం.
ఇట్లా 10-14 వేలు ఖర్చు వస్తుంది. మొద్దులు తీసేయాలా, మళ్ళీ ఒకసారి నిప్పెట్టుకోవాలా, ఆ మొద్దులన్నీ పక్కన వేసుకోవాలి, మళ్ళీ టైం కూడా బాగా పడుతుంది, టైం పడుతుంది, 2 నెలలు టైం పడుతుంది.
టైం పడుతుంది సార్, 2 నెలలు టైం పడుతుంది,
10-14 వేలు ఎకరానికి ఖర్చు వస్తుంది.
ఖర్చు వస్తుంది.
అంటే మొదటి నుంచి ఇదే పద్ధతిలో చేస్తున్నారా?
ఫస్ట్ నుంచి మేము ఇదే పద్ధతే సార్, ఇది సాంప్రదాయ పద్ధతి.
ఆహా, ఇప్పుడు ఏదో కొత్తగా వేరే పద్ధతిలో చేస్తున్నారని అంటున్నారుగా.
ఇప్పుడు మళ్ళీ మాకు ఈ పని ఫస్ట్ నుంచి చేస్తున్నాము. కొత్తగా విషయం మాకు ట్రాక్టర్ ఏరే రకంగా కొత్త వచ్చినాయని చెప్తే అది కూడా తెప్పించి పక్కనే చేస్తున్నాం సార్.
ఇప్పుడు దాంట్లో చేసేది కొత్త పద్ధతి.
అవును సార్, చూద్దాం.
అందులోకి వెళ్దారండి చూద్దాం. అసలు ఈ ఆకులు నిప్పెట్టుకోవడం వల్ల దీనివల్ల మరి నష్టం అంటారు కదా, అట్లా ఏం ఇబ్బంది కావట్లేదా?
అదే సార్, భూమి కాలుతుంది. మా ఎరువు పొలంలో ఉన్న ఎరువు చెత్త సారవంతమైతే వెళ్ళిపోతుంది.
ఓకే ఓకే, సారం అంతా బయటికి వెళ్ళిపోతుంది.
ఇదైతే సారవంతా బయటికి వెళ్ళిపోతుంది.
ఇప్పుడు ఇది కొత్త పద్ధతిలో చేసుకుంటున్నారు.
అవును సార్,
ఇంతకుముందు చేసిన ఈ కత్తితో పని లేదు ఇంక.
పని లేదు,
ఇప్పుడు ఈ పద్ధతిలో అయితే కత్తికి పని లేదు.
ఈ పద్ధతి పని లేదు.
ఇప్పుడు ఎట్లా దీన్ని ఎట్లా చేస్తారు అసలు?
ఇది ట్రాక్టర్ వచ్చినాయి సార్, ఆడ రొటావేటరు, అది కట్టరు, తర్వాత మల్చరు, రొటావేటరు, తర్వాత నాగళ్ళు దున్ని మళ్ళీ రొటావేటర్ వేస్తారు.
ఇప్పుడు అక్కడ చేస్తుంది పని. కట్టర్ ఫ్యాను.
మాకు ఇత్తనానికి అనుగుణంగా ఉంటుంది,
దీంతో మనుషులు వచ్చి కట్ చేయాల్సిన అవసరం లే, ట్రాక్టరే దాంతో ముందు తగులుతుంటే పడిపోతున్నాయి.
అవసరం లేదు. పడిపోతుంటుంది, అంతా మిక్స్ అయిపోతుంది.
పడిపోయిన దాన్ని ఫ్యానా ఏదో కొడుతున్నారు.
అది ఫ్యాన్ కొడుతున్నారు సార్.
ఫ్యాన్ అంటే ఇది ఇప్పుడు దీనంతా అదేనా నలిచేసింది ఇదంతా?
అదే నలిచింది అదే సార్. తర్వాత మిగతాది మిగిలింది.
ఇక మిగిలింది కొంత అక్కడక్కడ.
తర్వాత మల్చర్ వేస్తారు.
మల్చర్ వేస్తారు దీంట్లో.
మల్చర్
అంటే మల్చర్ కూడా మళ్ళీ దీన్ని ముక్కలు చేయడానికైనా భూమిని దున్నడానికా?
లే సార్, దీన్ని ముక్కలు చేయడానికే, దీన్ని ముక్కలు చేయడానికే.
ఓకే,
తర్వాత రోటావేటర్ వేస్తారు,
ఫ్యాన్తో ముక్కలు చేస్తారు, మళ్ళీ మల్చర్ వేసి మిగిలిన ఏమైనా ఉంటే ముక్కలు చేస్తారు.
అంతే సార్.
చేసిన తర్వాత రోటోవేటర్ వేస్తారు.
రోటావేటర్ వేస్తారు.
ఇప్పుడు ఈ పద్ధతిలో ఎంత ఖర్చు వస్తుందండి సుమారుగా
ఈ పద్ధతికి 15-16 వేలు అడుగుతున్నారు సార్ వాళ్ళు ఎకరానికి.
ఎకరానికి? ఆహాహా, ఇది మొదటిసారా చేయించడం మీరు?
ఎక్కడ తెలియదు సార్ మాకు, ఇది మొదటిసారి.
ఇది మొదటిసారి చేయించుకుంటున్నారు. 16,000 15,000 అంటే మామూలుగా దానికి పాత పద్ధతికి ఎంత ఖర్చు వచ్చిందో దీనికి కూడా సుమారుగా ఒక 1000 అటు ఇటుగా అంతే ఖర్చు వస్తుంది.
దీనికి 1000 అటు ఇటు వస్తుంది.
మరి ఏంటి దీనివల్ల ప్రధానంగా ప్రయోజనం? అదనంగా
దీనివల్ల మాకు తొందరగా పని అవుతుంది.
తొందరగా అవుద్ది. ఎన్ని రోజుల్లో అవుద్ది పని?
ఇది 15 రోజుల కల్లా పని అయిపోతుంది సార్.
15 రోజుల కల్లా పని అయిపోద్ది.
అయిపోతుంది.
మామూలుగా పాత పద్ధతిలో నెల పడుతుందా, ఎక్కువ పడుతుందా?
నెల 2 నెలలు పడుతుంది సార్.
నెల 2 నెలలు పడుతుంది. మధ్యలో వేసుకుని మళ్ళా
అది మళ్ళీ భూమి పోతుంది, అది మొద్దులు వేసుకున్నందుకు.
మొద్దులు వేసుకున్నందుకు ఓ దగ్గర భూమి అంతా పోతుంది.
మళ్ళీ ఆడ ఇత్తనం వేసుకోలేము,
నెల రోజుల సమయం పోతుంది, కొంత భూమి పోతుంది, పంట వేసుకోలేకుండా అక్కడ విత్తనం పడదు.
పడదు.
ఇట్లా ఇబ్బందులు ఉన్నాయి. దాంతో మనుషులు దొరుకుతారా మామూలుగా పాత పద్ధతిలో చేసుకోవడానికి?
కొంచెం టైట్ వేస్తారు ఇక్కడ, మాకు
మనుషులు కూడా దొరకకపోవడం వల్ల కూడా లేట్ అవుతుంది.
లేట్ అవుతుంది.
ఇప్పుడు ఇది ఈ పద్ధతిలో అయితే ఇందులోనే దున్నుతున్నారు కదా.
అవును
ఇప్పుడు ఏది ఇన్ని రోజులు పెంచిన మొక్కనంతా కూడా ఇందులోనే వేసి దున్నుకుంటున్నారు.
అవును.
దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా?
దీనివల్ల మొత్తము భూమిలో మొత్తం కలియదున్నుతాము, పచ్చి రొట్టె పైరు మాదిరిగా తయారవుతుంది. మాకు మొత్తం ఎరువులాగా తయారవుతుందని మేము అనుకుంటున్నాం సార్.
ఏది ఇది దీన్ని ఇందులోనే దున్నుకోవడం వల్ల
ఎరువు అవుతుంది. దాదాపు చాలా మేము ఇంతకుముందు మామూలుగా 4 ట్రాక్టర్లు 5 ట్రాక్టర్లు ఎరువు తోలుతున్నాం ఎకరాకు, పశువుల ఎరువు.
ఏది పశువుల ఎరువు, పశువుల ఎరువు
అది లేకుండా సరిపోతుంటుంది అనుకుని మేము అనుకుంటున్నాం.
మామూలు పశువుల ఎరువుకి ఎంత ఖర్చు వస్తుంది ఒక ట్రాక్టర్ ఒక దానికి?
ఒక ట్రాక్టర్కి వచ్చేసి 5,000 ఖర్చు వస్తుంది సార్.
ఒక ఎకరానికి 4 ట్రాక్టర్ తోలుకుంటారా?
4 తోలుతాం సార్.
అంటే 2 సంవత్సరాలకు ఒకసారి తోలుకుంటారా, 2 సార్లు ఓసారి?
2 సంవత్సరాలకు ఒకసారి తోలుకుంటాం.
అంటే ఒక 20,000.
20,000
అంటే ఒక పంటకి 10,000 పెడతారు ఒక ఎకరానికి.
పెడతాం సార్.
ఇప్పుడు ఆ 10,000 ఖర్చు తగ్గే అవకాశం కనబడుతుంది.
కనపడుస్తుంది సార్.
ప్లస్ దీనికి ఎంతైనా మనం ఎరువు వేయడం కంటే కూడా ఇది ఇట్లా కొట్టుకోవడం మంచిది అవుతుంది.
మంచిదని ఆలోచించి మేము ఇది ట్రాక్టర్ తెప్పించుకున్నాం సార్.
వేరే ఎవరైనా చేయించుకున్నారా మీ ప్రాంతంలో ఇట్లా ముందు, మీకంటే ముందు?
ఏరే వాళ్ళు చేపించుకొని వాళ్ళు బాగుంది అని చెప్తేనే మేము
దీంతో మరి ఎన్నిసార్లు చేస్తారు? ఫ్యాన్ కొడుతున్నారు, మల్చర్ చేస్తున్నారు, మళ్ళీ రోటోవేటర్ పెట్టి దున్నుతారు, అంతేనా ఇంకేమైనా చేస్తారా?
ఫస్ట్ ఫ్యాన్ కొడతారు సార్, తర్వాత మల్చరు, మల్చర్ తర్వాత రోటావేటరు.
ఫ్యాన్ కొడతారు, మల్చరు, రోటోవేటర్ వేసి లోపలికి దున్నేస్తారు.
దున్నది అది రోటావేటరు మొత్తం లోపల చెక్క, మళ్ళీ ఇది మొద్దు తర్వాత చెక్క ఉంటుంది సార్ లోపల, ఆ చెక్కను మొత్తం తిప్పేస్తుంది.
ఆహాహా. ఏది వేరు వేరు ఏదైతే ఉందో అది
ఆ వేరు వరకు తీసేస్తుంది. తర్వాత నాగళ్ళు,
నాగళ్ళు వేసినప్పుడు కొంత దున్నుతుంది.
ఆ నాగళ్ళు మొత్తం నీట్గా దున్నేస్తుంది. తర్వాత రోటావేటర్ వేసి ఆ పిల్ల గిల్ల లేకుండా మనం ఇత్తనానికి అనుకూలంగా చేస్తారు.
ఓకే, మొత్తానికైతే దీనికి 15-16 వేలు తీసుకుంటున్నారు ఎకరానికి.
ఖర్చు అవుతుంది, తీసుకుంటున్నారు,
ఇదంతా కూడా 5 సార్లు వాళ్ళే చేస్తారు.
చేస్తారు సార్.
ఈ పద్ధతి అయితే మీరు కొత్తగా చేస్తున్నది.
కొత్తగా చేస్తున్నాం, పాత పద్ధతి.
అంతకుముందంతా కూడా పాత పద్ధతి. ఇప్పుడు అందులో ఎట్లా చేసుకుంటున్నారో అట్లా చేస్తున్నారు.
అవును సార్.
ఇప్పుడు 2 సంవత్సరాలు అరటి సాగు చేస్తున్నారు కదా, 2 పంటలు అంటే ఒక గెల తీసుకోవడానికి ఎంత పెట్టుబడి పెడతారండి ఒక ఎకరానికి సుమారుగా?
ఒక ఎకరానికి 1,00,000 రూపాయలు పెట్టుబడి వస్తుంది సార్.
1,00,000 రూపాయలు. అంటే 2 సంవత్సరాలు చేస్తే 2 లక్షలు రాదు, రెండో సంవత్సరం తగ్గిపోతుంది.
అంత రాదు సార్, రెండో సంవత్సరం తగ్గిపోతుంది.
అంటే మొదటి సంవత్సరం మొక్కల ఖర్చు ఇవన్నీ ఎక్కువ ఉంటాయి.
మొక్కల ఖర్చు, ఎరువు ఖర్చు, ఈ ట్రాక్టర్ ఖర్చులు
రెండో సంవత్సరం ఎంత పెడతారు సుమారుగా?
అంతా 20,000 30,000 పెడతాం సార్.
పంట అంతే వస్తుందా? మొదటి పంట రెండో పంట రెండు సేమ్ వస్తాయి.
రెండు సేమ్ వస్తాయి సార్.
మొదటిసారి ధర ఎక్కువ వచ్చి రెండోసారి తక్కువ ఏమైనా వస్తుందా? రెండు సేమ్ ధర.
చెప్పలేము సార్, మన అదృష్టం అది, మార్కెట్ డిమాండ్ని బట్టి.
ఓ సార్ మార్కెట్లో డిమాండ్ని బట్టి. ఆహాహా. ఎట్లా ఉంది మొత్తంగా అరటి సాగు మీకు?
బాగానే ఉంది సార్, మాకు మంచిగానే ఉంది.
మీరు ఇంకేమేమి వేస్తారు పంటలు?
మేము అరటి వేస్తాం సార్, మొక్కజొన్న వేస్తాం
అరటి, మొక్కజొన్న. ఎప్పుడు ఇవే ఎక్కువ ఇంకా.
అంతే సార్.
ఆహాహా.
పసుపు వేస్తారు, పసుపు వేస్తారు అంతే సార్,
పసుపు కూడా వేస్తారు కొంతమంది. మీరైతే ఎక్కువగా అరటి, మొక్కజొన్న ఇవి వేసుకుంటారు.
వేస్తాం.
ఇప్పుడు ఈ పద్ధతి బాగా సక్సెస్ అయితే ఇది బాగా ఉపయోగపడుతుందా?
మంచి ఉపయోగపడుతుంది సార్, రైతులకు చాలా బాగుంటుంది.
ఆహాహా. అవు.
టైం లేట్ తీసుకోదు, పొలం ఎరువుగా తయారవుతుంది. ఆ పాత పద్ధతిలో కాలుస్తాం, కాల్చినప్పుడు పొలం సారం తగ్గిపోతుంది.
అవును, కాల్చినప్పుడు అంతా అవు అవు కాల్చడం మంచిది కాదంటారు కాబట్టి.
ఇదైతే మంచిది కాదు సార్ అనే దాంతో ఆలోచించి మేము ఇది చేసుకుంటున్నాం సార్.
అదేలేండి, కాల్చే అవసరం లేదు, ఇది బయటికి పోకుండా ఇందులోనే ఉంటుంది, మనుషులు సమస్య లేకుండా ఈజీగా పని అయిపోతుంది, దీంట్లో ముట్టుకోవాల్సిన అవసరం లే ఇంకా.
ఎరువుగా తయారవుతుంది, ఏం లేదు, ఏం లేదు సార్.
ఆ పద్ధతిలో అయితే కొంత మనం కూడా పని చేసుకోవాల్సి వస్తుందిగా, మొద్దులు మోసుకోవడమో ఏదో చేసుకోవాలి, మళ్ళీ మనుషులకు డబ్బులు ఇవ్వాలా, మనం ఎంతో కొంత మనం శారీరకంగా కష్టపడాలి.
చేసుకోవాలా, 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 పని చేసుకోవాలా, కష్టపడాలి,
ఇక్కడ కష్టము తగ్గింది, ఖర్చు సేమ్ ఉన్నా కూడా ఉపయోగము ఉంది.
ఉపయోగం ఉంది సార్. చాలా బాగుంది సార్ మాకు.
ఓకే ఓకే, రైట్ అండి, thank you.
Thank you sir.
ఇది అనిశెట్టి నాగరాజు గారు చెప్తాన్నది. వీళ్ళు దాదాపు 20-30 సంవత్సరాలుగా అరటి తోటలు సాగు చేస్తున్నామని చెప్తున్నారు. ఎక్కువగా సుగంధం, కర్పూర వెరైటీ అరటి సాగు చేస్తున్నారు. ఈ అరటి సాగు చేస్తున్న క్రమంలో పంట పూర్తయిపోయిన తర్వాత అరటి మొద్దులు, బోదెలు ఏవైతే ఉంటాయో వాటిని శుభ్రం చేసుకోవడం అనే పని చాలా ఎక్కువ మంది మనుషులతోటి ఖర్చుతో కూడుకున్న వ్యవహారంగా చెప్తున్నారు. 10 నుంచి 14 వేల రూపాయలు మనుషుల డిమాండ్ను బట్టి ఖర్చు వస్తూ ఉంటుంది. అయితే గతంలో పాత పద్ధతిలో చేసేవారు. పాత పద్ధతి అంటే ముందుగా గడ్డపార తీసుకొని అరటి బోదెలన్నీ కూడా కింద పడగొట్టుకుంటారు. ఆ పడ్డ వాటిని మళ్ళీ కత్తి తీసుకొని ముక్కలుగా నరుక్కుంటారు. ఆ నరుక్కున్న ముక్కలను ఒక 10 రోజులు 20 రోజులు ఆరిన తర్వాత అందులో అరటి ఆకులు ఏవైతే మిగిలిపోతాయో అవన్నీ ఎండిపోతాయి కదా, వాటికి నిప్పు పెట్టుకుంటారు. అప్పుడు కూడా అరటి ఆకు మాత్రమే కాలిపోతుంది, మిగిలిన ఆ బోదెలు కొన్ని మిగిలిపోతాయి. ఆ బోదెలన్నీ ఒక చోట వేసుకుంటారు. ఇట్లా మొత్తం పంట సాగు చేసిన భూమిలో 2-3 చోట్ల అరటి బోదెలు వేసుకుంటారు. ఆ బోదెలు కొద్ది రోజులు కుళ్ళిన తర్వాత వాటికి నిప్పు పెట్టుకోవడం కానీ లేదంటే వాటిని మళ్ళీ దున్నుకోవడం కానీ చేస్తూ ఉంటారు. ఇదంతా చేయడానికి మనుషులు ఎక్కువ మంది అవసరం పడతారు, సమయం చాలా పడుతుంది, దానికి ఖర్చు కూడా అవుతుంది 10-14 వేల రూపాయలు అని చెప్తున్నారు. ఇది గతంలో చేసిన పద్ధతి. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం తొలిసారిగా వీళ్ళు మాత్రం మనం చూస్తున్న ఈ మల్చర్ విధానంలో అరటి బోదెలన్నీ కూడా ఇదే భూమిలో ఎరువుగా దున్నుకునే పని చేస్తూ ఉన్నారు. వీళ్ళు మొత్తం 5 సార్లు ఈ భూమిని మీదకి వచ్చేసి ట్రాక్టర్తో పనిచేస్తారు. మొదటిసారి వచ్చినప్పుడే అరటి బోదెలన్నీ ట్రాక్టర్తో ముందు నుంచి నెట్టుకుంటూ వెళ్ళిపోతారు. అరటి బోదె కింద పడిపోయిన తర్వాత వెనకాల ఫ్యాన్ వెళ్తుంది, ఆ ఫ్యాన్ ముక్కలు ముక్కలుగా కత్తిరిస్తుంది. ఇప్పుడు ఈ రోజు ఇక్కడ పక్కన అదే పని చేస్తున్నారు, మనం చూడొచ్చు. ఈ ముక్కలన్నీ తర్వాత ఇంకా మిగిలిపోయి ఇంకా ఏవైనా ముక్కలు కానీ అవశేషాలు ఏవైనా అరటి బోదెల తాలూకు అవశేషాలు ఏవైనా మిగిలి ఉంటే వాటిని మల్చర్ వేస్తారు. మల్చర్ వేసుకుని మల్చర్ తోటి ముక్కలు ముక్కలుగా దున్నుతారు. ఇవన్నీ కూడా చిన్న చిన్న ట్రాక్టర్లతోటి అయ్యే పని కాదు. ఎక్కువ కెపాసిటీ, దాదాపు 75 HP capacity కలిగిన ట్రాక్టర్లతోటి ఈ ఫ్యాన్ కానీ ఈ మల్చర్ కానీ వేసుకుంటున్నారు. తర్వాత ఆ భూమి లోపల ఆ మిగిలిన అరటి బోదెలను తీసేయడానికి రోటోవేటర్ వేసుకుంటారు. పెద్ద కెపాసిటీ కలిగిన రోటోవేటర్ వేసుకుంటారు. ఆ రోటోవేటర్ వేసిన తర్వాత మళ్ళీ నాగలు వేసి దున్నుతారు. దున్నిన తర్వాత ఫైనల్గా మళ్ళీ రోటోవేటర్ తోటి భూమిని అంతా మెత్తగా దున్నుతారు. ఇట్లా 5 సార్లు చేయడానికి ఎకరానికి 15-16 వేల రూపాయలు ఛార్జ్ చేస్తున్నారని చెప్తున్నారు. దీనివల్ల ఏంటంటే ఈ అరటి బోదెలన్నీ కూడా ఇదే భూమిలో దున్నుకోవడం వల్ల ఎరువు అయ్యి రైతుకు గతంలో వీళ్ళు ఎకరానికి 4 ట్రాక్టర్ల వరకు పశువుల ఎరువు వేసుకునే వాళ్ళంటే దానికి 20,000 రూపాయల ఖర్చు అయ్యేది. ఆ 20,000 రూపాయల ఖర్చు ఈసారి తగ్గే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా ఇది ఎరువు వేసుకోవడం వల్ల పచ్చిరొట్ట ఎరువు మాదిరిగా చాలా ఉపయోగకరంగా ఉండే అవకాశం ఉంది అని అంటున్నారు. దాంతోపాటుగా ఈ ఆకుకు నిప్పు పెట్టుకునే అవసరం లేదు కాబట్టి ఆ భూమి సారం దెబ్బతినకుండా కాపాడుకోవచ్చు అనేది కూడా నాగరాజు గారు చెప్తున్న దాని ప్రకారం బట్టి మనకు తెలుస్తుంది. వీళ్ళకు కొద్ది రోజుల తర్వాత ఈ విధానం ఎలాంటి ఫలితాన్ని ఇచ్చిందనే విషయం అనుభవంలోకి వచ్చే అవకాశం ఉంది. ఒక పంట కానీ రెండు పంటలు కానీ పూర్తయితే అప్పుడు కూడా అవకాశం ఉంటే వచ్చి, లేదా ఇతర ప్రాంతాల్లో ఎవరైనా ఇప్పటికే ఈ పద్ధతిని ఫాలో అవుతుంటే వాళ్ళని కూడా కలిసి వాళ్ళకు ఎలాంటి ఫలితాలు వస్తున్నాయి, గతంలో చేసినప్పుడు ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉందనే అనుభవాన్ని కూడా మీకోసం వివరించే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.